గురువారం జరగనున్న ఉమ్మడి కృష్ణా, గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఎన్టీఆర్ జిల్లా అధికారులు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. పోలింగ్ కేంద్రాల్లో పట్టభద్రులు ఓటు హక్కును వినియోగించుకునేందుకు సర్వం సిద్ధం చేశారు. ఎన్నికల విధుల్లో పాల్గొనే సిబ్బందికి విజయవాడ సబ్ కలెక్టరేట్ ఆఫీసులో ఎన్నికల సామగ్రిని పంపిణీ చేశారు. కలెక్టర్ లక్ష్మీశా ఈ కార్యక్రమంలో పాల్గొని సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల ఏర్పాట్లపై ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశాతో మా ప్రతినిధి సూర్యారావు ముఖాముఖి.
కృష్ణా, గుంటూరు ఎమ్మెల్సీ పట్టుభద్రుల ఎన్నికలకు సంబంధించి ఎన్నికల సామగ్రిని ఫస్ట్ సబ్ కలెక్టర్ ఆఫీస్ ద్వారా పంపిణీ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఏర్పాట్లు అయితే విస్తృతంగా చేస్తున్నారు. మనతో పాటు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషా ఉన్నారు. సార్, ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
ఈరోజు ఎన్టీఆర్ జిల్లాలో డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది. M L C graduate M L C election related distribution మూడు సెంటర్లో పెట్టడం జరిగింది. విజయవాడ, నందిగామ, అలాగే తిరువూరు. ఈరోజు విజయవాడలో చూస్తున్నాను, అందరూ already polling staff, polling team ఏదైతే ఉందో వాళ్ళందరూ వచ్చి వాళ్ళ వాళ్ళ పోలింగ్ స్టేషన్కి సంబంధించిన అన్ని మెటీరియల్స్ తీసుకుని ఆల్రెడీ చెక్ చేసుకుంటూ ఉన్నారు. ఇదైన తర్వాత రూట్ వారికి వెళ్తారు, వాళ్ళ వాళ్ళ పోలింగ్ స్టేషన్కి ఈరోజు చేరుకుంటారు. రేపు మార్నింగ్ నుంచే ఎనిమిది గంటల నుంచి పోలింగ్ స్టార్ట్ అవుతుంది. పోలింగ్ అయిన వెంటనే ఆ పోలింగ్ మెటీరియల్ని కూడా జాగ్రత్తగా తీసుకొని with police escort so distribution సెంటర్కి మళ్ళీ వాపస్ వచ్చి ఇక్కడి నుంచి కౌంటింగ్ సెంటర్కి వెళ్ళిపోతుంది. దీనికి ఇక్కడి నుంచి మళ్ళీ రేపు వచ్చేంత వరకు కంప్లీట్గా ఈ రూట్ ఆఫీసర్స్, అలాగే మ్యాజిస్ట్రేట్స్, అలాగే పోలీస్ సిబ్బందితో దీన్ని ఎస్కోర్ట్ చేయడం జరుగుతుంది. ఎక్కడ ఎక్కడ అవాంఛనీయ ఘటనలు జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది.
సార్, ఎంతమంది ఓటర్లు మనకి ఇప్పుడు పార్టిసిపేట్ చేస్తారు?
సో మనకు దాదాపుగా సెవెంటీ ఎయిట్ థౌసండ్ ఓటర్స్ ఉన్నారు. టోటల్ నూట పన్నెండు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. సో వీంట్లో ఇప్పుడు మనం పోస్టల్ బ్యాలెట్ ఏదైతే సిబ్బంది దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు, ఇది మన పోలింగ్ యాక్టివిటీస్లో, వాళ్ళకి కూడా ఆల్రెడీ ఫామ్ ట్వెల్వ్ ఇచ్చి పోస్టల్ బ్యాలెట్ కూడా వాళ్ళకి ఆప్షన్ తీసుకోవడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ ఈరోజు పాల్గొనాలి. ఈ ఎలక్షన్ ఏదైతే ఉందో దీంట్లో ప్రతి ఒక్కరు వారి ఓటు హక్కుని వినియోగించుకొని సో ఈ free and fair election free and fair ఎలక్షన్లో పాల్గొనాలి ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను.
సార్, సాధారణ ఎన్నికలకు కాస్త భిన్నమైంది ఇది. ఓటర్లు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సి ఇది ఎమ్మెల్సీ ఎలక్షన్ రొటీన్గా జరుగుతూ ఉంటాయి. సో ఓటర్ల వరకు ఏంటంటే రేపు ఎక్కడైతే గవర్నమెంట్ ఆఫీసెస్ ఉంటాయో, స్కూల్స్ ఉంటాయో వాళ్ళందరికీ హాలిడే కూడా ఇప్పించడం జరిగింది. సో హాలిడే ఉంటుంది కాబట్టి దయచేసి రండి. అలాగే వీళ్ళు ఏదైతే central government, railway event, postal event ఉన్నారో వీళ్ళకి స్పెషల్ క్యాజువల్ లీవ్ కూడా ఇవ్వాలని క్యాజువల్ లీవ్ కూడా ఇవ్వాలని ఆల్రెడీ వాళ్ళకు కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారంగా ప్రతి ఒక్కరికి హక్కు ఉన్న వాళ్ళందరూ వచ్చి, ఓటు హక్కు ఉన్న వాళ్ళందరూ వచ్చి ఈ ఓటు హక్కుని వినియోగించుకోవాలి. ఈ ఎలక్షన్లో పాల్గొనండి. సో మీ ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోండి.
సార్, ప్రాబ్లమేటిక్ ఏరియాస్ ఎక్కడైనా ఉన్నా ఐడెంటిఫై చేశారు? ఎలాంటి సెక్యూరిటీ చేస్తారు?
ప్రస్తుతానికైతే మన జిల్లాలో ఎక్కడ vulnerable vulnerable polling stations identify అవ్వలేదు. ఎందుకంటే గతంలో జరిగిన ఎలక్షన్ కూడా చాలా ప్రశాంతంగా జరిగినాయి. అయినప్పటికీ ప్రతి కేంద్రాల్లో లైవ్ వెబ్కాస్టింగ్ కూడా పెట్టి జిల్లా స్థాయిలో, అలాగే మన గుంటూరు అరవ స్థాయిలో, అట్లాగే ఎలక్షన్ కమిషన్ స్థాయిలో కూడా పర్యవేక్షణ జరుగుతూ ఉంది. కాబట్టి ఎక్కడ ఏమి ఇబ్బంది జరిగే అవకాశం లేదు. ఏదైనా జరిగే డౌట్స్ వచ్చినా కూడా అక్కడికి ఆల్రెడీ మన బందోబస్తు టీం వెళుతాయి, చాలా జాగ్రత్తలు తీసుకుంటాయని తెలియజేస్తున్నాను.
ఇది కలెక్టర్ లక్ష్మీ సాయి. మొత్తం మీద అన్ని ఏర్పాట్లు చేశామని, పకడ్బందీగా విస్తృత ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. రేపు జరగబోయే ఎన్నికలకు సంబంధించి సిబ్బందిని కూడా నియమించామని, వారికి సామగ్రి కూడా పంపిణీ పూర్తి చేయడం జరిగిందని కలెక్టర్ లక్ష్మీషా చెప్తున్నారు. ఇది పరిస్థితి. కెమెరామెన్ నాగరాజుతో సూర్య, ETV news, విజయవాడ.